వాస్తవానికి మత వివాదాలు, మత విద్వేషాలు అనేది ఒకప్పుడు పెద్దగా లేవు. ఇప్పుడు మత మార్పిడులు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మత విద్వేషాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. అయితే మత మార్పిడులకు ఎవరు కారణం అవుతున్నారు, ఏ మతం వాళ్ళు కారణం అవుతున్నారు, ఏ వర్గం వాళ్ళు కారణం అవుతున్నారు అంటే ఇక్కడ ఎవరి మతం వాళ్ళకి గొప్ప. వాస్తవానికి అందరం మనుషులమే. కాకపోతే ఇప్పుడు క్రిస్టియానిటీ వర్సెస్ హిందుత్వం, లేదంటే ముస్లిమ్స్ వర్సెస్ హిందూ ఇలా ఉంటుంది తప్ప అంతకుమించి పెద్ద పెద్దగా వివాదాలు ఏమి ఉండవు ఇక్కడ. అంటే ముస్లిము సంబంధించిన వాళ్ళు కానీ, లేదంటే క్రైస్తవ మతం సంబంధించిన వాళ్ళు కానీ ఖచ్చితంగా హిందువులను ద్వేషులుగానే చూస్తారు. కానీ హిందుత్వం లేదంటే హిందువులు అందరినీ ద్వేషులుగా చూడరు. హిందుత్వంలో ఉన్న గొప్పతనం అదే. దానికి ఉదాహరణే చిన్న ఎగ్జాంపుల్, తాజాగా Pawan కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా చేసిన పని. ఆమె హిందూ మతం మీద ఎంత గౌరవం ఉందో, హిందుత్వం అంటే ఎంత గౌరవం ఉందో, తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు, డిక్లరేషన్ ఇచ్చారు. ఎందుకంటే ఆమె బై బర్త్ క్రిస్టియన్ కాబట్టి, రష్యాకు చెందిన యువతి కాబట్టి డిక్లరేషన్ ఇవ్వాలి. ఆ విషయంలో డిక్లరేషన్ ఇచ్చారు అంటేనే హిందూ సాంప్రదాయాలను గౌరవించారు అనేది ఒక అర్థం. అంతేకాదు శ్రీవారికి పూజలు చేశారు, హారతి ఇచ్చారు, అక్కడ స్వామివారిని దర్శించుకున్నారు. అంతేకాదు అన్నిటికంటే గొప్ప విషయం తలనీలాలు కూడా సమర్పించుకున్నారు. అంటే ఒక క్రైస్తవ యువతి అయ్యుండి, ఒక క్రిస్టియన్ అయ్యుండి కూడా హిందూ సాంప్రదాయాలను, హిందూ ఆచారాలను గౌరవించారు. శ్రీవారి దర్శనానికి వచ్చారు, తిరుమలలో స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. చాలా వరకు ఇక్కడ క్రిస్టియానిటీలో ఉన్నవాళ్ళు ఎక్కువగా, లేదంటే కన్వర్టెడ్ క్రిస్టియన్స్ హిందువుల్ని పెద్ద దోషులుగా చూస్తారు. హిందుత్వం అంటేనే అసలు మా హిందువుల ప్రసాదం తీసుకోవడానికి అంగీకరించరు. కనీసం హిందూ ఆలయాల వైపు నుంచి అటు హిందువుల టెంపుల్ ఉందంటే అటు కాదు ఇటు వెళ్దాం అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కనీసం హిందూ ఆలయాల ముందు నుంచి వెళ్ళడం కూడా ఇది అతిపెద్ద పాపం, మా సాంప్రదాయానికి విరుద్ధం, మా మతం దాన్ని అంగీకరించదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ అన్నా లెజినోవా ఒక పాఠం చెప్పారు. వాస్తవానికి అందరం మనుషులమే, ఈ మతాలు ఈ కులాలు ఇవన్నీ మనం సృష్టించుకున్నవే. అంటే మనుషులు పుట్టిన తర్వాతే కులాలు మతాలు సాంప్రదాయాలు పుట్టాయి, కానీ ఇవన్నీ మనం లేనప్పుడు లేవు అనేది ఎక్కడో ఒక చోట మన పూర్వీకులు ఎక్కడో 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 మనుషులు పుట్టిన తర్వాతే ఇదొక మతం, ఇదొక కులం, ఇదొక సాంప్రదాయం అని ఇవన్నీ మనుషులు సృష్టించినవే. కాకపోతే గతంలో ఆ వేదాలు వేదాంతాలు ఇవన్నీ చదివిన వాళ్ళు హిందువుల గురించి హిందువులు, క్రిస్టియన్స్ గురించి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ గురించి ముస్లిమ్స్, వాళ్ళ హిందువుల భగవద్గీత ఏం చెప్పింది, వాళ్ళ ఖురాన్ ఏం చెప్పింది, వీళ్ళ బైబిల్ ఏం చెప్పింది అనేది వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. అందరూ కూడా తమ తమ మత గ్రంథాలని ఫాలో అయ్యి తమ మతాల్ని గౌరవించడమే తప్ప ఎక్కడా కూడా వేరే మతాన్ని దూషించని కానీ వేరే మతాన్ని ద్వేషించని కానీ ఏ గ్రంథంలోనూ ఉండదు. కాకపోతే ఆటోమేటిక్గా వేరే మతం వాళ్ళు మన శత్రువులు అని మనం క్రియేట్ చేసేసుకొని దూషించడమే. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ప్రధానంగా క్రైస్తవుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఈ మధ్యన రీసెంట్గా ఒక పాస్టర్ కూడా చెప్పింది అదే, మీరు హిందువులు ముట్టుకున్నది ముట్టుకోరు, వాళ్ళ ప్రసాదం మీరు స్వీకరించరు, వాళ్ళ పూజలు చేసిన భోజనం మీరు చేయరు. కానీ ఎక్కడో ఆ పండించిన రైతు కూడా ఒక హిందువు అయి ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా వరి పండించినప్పుడు మొదట ఒక గుప్పెడు ధాన్యాన్ని దేవుడికి ఇస్తారు. అంటే అక్కడే అయిపోయినట్టే. అలాగని చెప్పి ఇంకా క్రిస్టియన్స్ పండించే బియ్యమే తింటాము, క్రిస్టియన్స్ పండించే కూరగాయలే తింటాము, క్రిస్టియన్స్ పండించినవే మేము తింటాము అంటే ఎవరికి ఏ తిండి దొరకదు ఎక్కడా కూడా. అలాగా అటువంటి ఆలోచనతో, అటువంటి ఒక మూఢ విశ్వాసంతో, మూఢ భక్తితో ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు తాజాగా అన్నా లెజినోవా ఒక గుణపాఠం చెప్పారని చెప్పాలి. ఆమె హిందూ సాంప్రదాయాన్ని, హిందుత్వాన్ని, హిందూ మతాన్ని, అలాగే తన భర్త తీసుకున్న సనాతన ధర్మాన్ని ఆయన ఎంతగా గౌరవిస్తారో ఈమె వేరే మతం అయినా సరే హిందూ మతాన్ని అంతగానే గౌరవించారు. అంటే ఒక రష్యాకు చెందిన యువతే, ఎందుకంటే అమెరికా దేశాల్లోనే ఒక రకంగా ఇతర దేశాల్లోనే క్రైస్తవం అనేది పుట్టింది, ఇక్కడ పుట్టింది కాదు క్రైస్తవం అనేది. అసలు వాళ్ళు ఏం చెప్తారు, జీసస్ ఎక్కడ పుట్టాడని చెప్తారు, బెత్లెహేంలో పుట్టాడని చెప్తారు. బెత్లెహేం ఎక్కడుంది, ఏ దేశంలో ఉంది అంటే వేరే దేశంలో ఉన్న మతాన్ని మనం తెచ్చుకొని వాళ్ళకి లేని ఆచారాలు ఇక్కడ మనం కొత్త కొత్త ఆచారాలు పెట్టుకొని హిందువులను ద్వేషులుగా చూస్తున్న క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, మళ్ళీ అందరూ ఉండరు అలాగా. నాకు తెలిసి నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు క్రిస్టియన్లో కూడా, అందరూ అలా ఉండరు. కానీ కొంతమంది మాత్రం ఈ రకమైన మూఢ విశ్వాసాలకు వెళ్ళిపోతూ ఉంటారు. కనీసం వాళ్ళ ప్రసాదం మేము తినం. మళ్ళీ హిందువులకు అదేం ఉండదు, క్రిస్టియన్ పెట్టింది తింటారు. వాళ్ళకి ప్రసాదాలు ఉండవు అనుకోండి, వాళ్ళు ఏదో ద్రాక్ష రసాలు ఇవన్నీ, లేదంటే వాళ్ళు వండిన వంటలు తింటారు. అదే వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్తారు, వాళ్ళ భోజనాలు పెడతారు. అదే ఇక్కడ మనం చేసుకుంటే మీరు వ్రతం చేశారేమో, వ్రతం చేశారు కాబట్టి మీ ఇంట్లో మేము భోజనం చెయ్యం. వాళ్ళ చర్చిలో పెళ్ళిళ్ళకి పిలిస్తే వెళ్తారు, వాళ్ళ ఆచారాల ప్రకారం పెళ్ళి. అదే మనం ఏ అన్నవరం టెంపుల్లోనో తిరుపతి టెంపుల్లోనో పెళ్ళి ఉందంటే వాళ్ళు రారు, ఎందుకంటే మీరు టెంపుల్లో పెట్టారు అందుకు మేము పెళ్ళికి మేము రాము అంటారు. అటువంటి వాళ్ళందరికీ అన్నా లెజినోవా ఒక పాఠం చెప్పారు తాజా ఘటనతో.